ఈ రోజైతే ఒక వెహికల్ బ్రేక్ డౌన్ అయ్యేదాన్ని కానీ అర్జెంట్ అన్నారని చెప్పి చూసారు కదా, ఇంత మంచులోనైతే బండి వర్క్ చేయడానికి అయితే వచ్చాను. చూడండి ఇప్పుడైతే మంచు మంచు వాటర్ ఎలా ఉందో. మన last time bus accident video మీరు చూసే ఉంటారు. నేను లేట్గా వెళ్ళడం వల్ల యాక్సిడెంట్ అయిపోయిందని చెప్పారు. నేను లేట్గా వెళ్తే ఇలా ఈ టైంలో ఇంత మంచి టైంలో అయితే నేను రాను కదా, మీరే చూడండి. ఏదోలా మంచులో స్లోగా బండి దగ్గరికి అయితే వచ్చి చెక్ చేశాను. ఇది అయితే గేర్ రాడ్ అయితే ఇరిగిపోయి గేర్లు అయితే పడట్లేదు, కంప్లైంట్. ఇప్పుడు ఈ గేర్ రాడ్ అయితే ఓపెన్ చేసి వెల్డింగ్ అయితే చేపించి ఇదే వెయ్యాలి, ఎందుకంటే కొత్త పార్ట్ అయితే ఉండదు. లారీ వర్క్ ఇంతకు ముందు ఆల్రెడీ చేశాను. సౌండ్ వచ్చినా సరే ఆగకుండా వెళ్ళిపోయినందుకు భారీ మూల్యం చెల్లించుకున్నారన్న వీడియోలో ఉంటుంది చూడండి. ఇప్పుడైతే చూడండి గేర్ రాడ్ అయితే బయట తీస్తున్నాను మెల్లగా. ఇబ్బందిగానే ఉంటుంది ఈ పొజిషన్లో పడుకొని వర్క్ చేయాలంటే, కానీ వర్క్ చేయడానికి ఎలాంటి పొజిషన్లో అన్నా సరే బాడీని అయితే బెండ్ చేయాలి మెకానిక్ అన్న తర్వాత. ఇప్పుడు వీళ్ళదే వేరే వెహికల్ కూడా లిఫ్ట్ ట్యాక్స్లు అయితే పైకి లేగట్లేదు, అలాగని కంప్లైంట్ ఉంది, అది కూడా పక్కన ఆపారు. దానికైతే చెక్ చేస్తే మొత్తం ఫీజులు అయితే కొట్టేయడం వల్ల అయితే ఈ లిఫ్ట్ ట్యాక్స్లు అయితే లేగలేదు. ఇప్పుడైతే చూడండి వీళ్ళు అయితే తాళ్ళు అవి కట్టుకొని చాలా దూరం నుంచి అయితే బండి మెల్లిగా అయితే తీసుకొచ్చారు, ఈ టైర్లు కూడా బాగోకపోవడం వల్ల. ఏ వెహికల్కి వీల్ బోల్ కూడా విరిగిపోతే వీల్ బోల్ కూడా మార్చేశాను. ఇప్పుడైతే గేర్ రాడ్కి చూసారు కదా, వెల్డింగ్ చేయించి బండికి తీసుకొచ్చి అయితే ఫిట్మెంట్ అయితే చేసి వీళ్ళకైతే బండి రెడీ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకన్ క్లిక్ చేసి మరి వీడియోల కోసం సపోర్ట్ అయితే చేయడం మర్చిపోకండి.